jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఆచార్య చాణక్యుడు ఆయన గురించి ఒక తత్వవేత్త, ఆయన గురించి తెలియంది కాదు. అయితే మానవ జీవితాల గురించి, మానవ సంబంధాల గురించి, స్త్రీ పురుషులు ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, పిల్లలు ఎలా అని అనేటువంటి సంబంధాలను అన్నింటినీ కూడా, కుటుంబ సంబంధాలు అన్నింటినీ కూడా చక్కగా తెలియజేశారు ఆయన. ఈ అవి ఆ విషయాలు ఇప్పటికీ కూడా ఆచరణలో ఉన్నటువంటిది నేటి సమాజంలో కూడా. కానీ మరికొన్ని ప పది పచ్చి నిజాలు అవి మనం ఒప్పుకోలేనటువంటివి, అట్లాంటివి కూడా ఒప్పు ఎందుకు ఒప్పుకోలేము అన్నటువంటిది, అట్లాంటి పది నిజాలు కూడా పచ్చి నిజాలండి అవి తెలియజేశారు. అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఏదైనా ప్రపంచంలో అతి పెద్ద శక్తి ఏదైనా ఉంది అని అంటే అది స్త్రీ యవ్వనము, అందమే. దీనికి మించిన శక్తి లేదు. మరి నిజమేనండి ఈ విషయం అయితే. స్త్రీ అందము యవ్వనం వలన అనేక దేశాలు, అనేక రాజ్యాలు పూర్వం కుప్పకూలిపోయినటువంటిది చూసాము, విన్నాము. అలాగే గతంలో స్వాతంత్ర్యం రాకపూర్వము, ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిస్థితుల రీత్యా ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈ స్త్రీ లోలత్వం వలన నేటికి కూడా అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది కఠినంగా కష్టంగా ఉన్నప్పటికీ కూడా, యావగింపుగా ఉన్నప్పటికీ కూడా స్త్రీ స్త్రీ యవ్వనము అందము అన్నది ఒక పెద్ద శక్తి అని చెప్పుకోవచ్చు. దీనికి మించిన శక్తి లేదని కూడా చెప్పవచ్చు. ఇంకా రెండవది, నిజాయితీగా ఉండకూడదంట. ఇది మనం శాస్త్రాలు ఒప్పుకోవు, వేదాలు ఒప్పుకోవు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా నిజాయితీగా బతకాలి అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అది ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని మిమ్మల్ని రక్షిస్తుంది అని భగవాన్ శ్రీకృష్ణుడు బోధించినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. అర్జునుడికి కూడా చెప్పాడు, ఓరి అబ్బాయి, నీ ధర్మాన్ని నువ్వు పాటించు, ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది, నిన్ను కీర్తిని తీసుకొస్తుంది, నీకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది, అవన్నీ చెప్తాడు. చెప్పి యుద్ధం చేయిస్తాడు, ధర్మాన్ని స్థాపిస్తారు. మరి ఈ నిజాయితీగా ఉండకూడదంటారు. మరి ఇది మనం ఒప్పుకోలేనటువంటి విషయం అయినప్పటికీ కూడా, ఎందుకంటే నిటారుగా ఉన్న చెట్లనే ముందుగా నరికి నరికి వేస్తారు కదా, ఇదే నిజం అంటున్నారు ఆయన. కాబట్టి నిజ నిజాయితీగా ఉన్నటువంటి వాడినే ముందు నాశనం చేస్తారు అని. మరి ఇక మూడవది, కుటుంబం అంటే ఇష్టం ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. కానీ కుటుంబ సభ్యులపై అతి ప్రేమ ఉన్న అట్లాంటి వ్యక్తులు నిరంతరము భయము దుఃఖాన్ని అనుభవించక తప్పదు. అతి ప్రేమ కుటుంబం పైన చూపించకూడదు. ఇది మహాభారతంలో చూసాము, అతి ప్రేమ వలన ఏమేమి జరిగింది అనేటటువంటిది. ఇకన ఇంకా నాలుగవది, స్నేహానికి మించిన బంధం లేదండి. స్నేహం స్వార్థం లేనటువంటి స్నేహం అన్నప్పుడు దానికి మించినటువంటి బంధం ఇంకే బంధాలు దానికి సరిసాటి కాదు. కానీ అతి స్నేహం వెనుక కొంత స్వార్థం ఉంటుంది అనేది పచ్చి నిజం. ఇది కొంత కొందరు ఒప్పుకోలేనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఇది పచ్చి నిజం అంటున్నారు ఆయన. మరి ఇక ఐదవది, కర్తవ్యంలో సేవకుడిని, ఆయన కర్తవ్యంలో ఉంటాడు, ఆ సేవకుడిని ఏదైనా ఆపద కాలం వచ్చేటప్పుడు ఆదుకునేటటువంటి విధంగా ఉండాలి. అలాగే ఆరవది, కష్టంలో ఉన్నటువంటి బంధువును, కష్టంలో ఉన్నారు, వారికి అవసరం ఉంది, వెంటనే దానికి రియాక్ట్ అయ్యేటటువంటి విధంగా. ఇంకా కష్టాల్లో ఉన్నటువంటి స్నేహితుడిని కూడా, అలాగే దురదృష్టంలో ఉన్నటువంటి భార్యను పరీక్షించకూడదండి. పరీక్షించకుండా తక్షణమే రియాక్ట్ అవ్వాలి. మీరు ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దాని ముందు తప్పకుండా మీకు మీరే ఈ మూడు ప్రశ్నలు వేసుకోవాలండి. ఈ పని ఎందుకు మనం ప్రారంభించాలి అని, మరి ఈ పని మనం ప్రారంభించిన తర్వాత ఎందుకు పూర్తి కాదు అని, అయినా ఈ పని చేస్తే ఏం లాభం అని, ఈ విధంగా ముందు మూడు ప్రశ్నలు వేసుకుని పని ప్రారంభించాలి. బంధాలకైనా బంధుత్వాలకైనా డబ్బులతో ముడిపడి ముడిపడతారు. ఇప్పుడు డబ్బులతో ముడిపడే జీవితాలు సాగుతున్నటువంటి పరిస్థితి అప్పటి సమాజం లేకుండా పోయింది. నేటి సమాజంలో బంధాలు నిలబడాలన్నా బంధుత్వాలు నిలబడాలన్నా డబ్బుతోనే. డబ్బుతో పాటు మనుషులు కూడా మారిపోయారు ఇప్పుడు. ఈ విధమైనటువంటి విధంగా పది పచ్చి నిజాలు ఆచార్య చాణక్యుడు చెప్పాడు. ఇవి మనం ఒప్పుకోలేకపోయినటువంటివి కూడా ఇవి ఖచ్చితంగా పచ్చి నిజాలు తప్పనిసరిగా జరుగుతున్నటువంటివే. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి.